హాయ్ అండి, ఈరోజు బెల్లం గారెలు ఎలా చేసుకోవాలో మా తీరులో చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడు బెల్లం గారెలు చేయడానికి పప్పు నానబెట్టుకున్నాను, నానిపోయింది. రుబ్బేసుకుందాం. రుబ్బేసుకున్న తర్వాత ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నీరు లేకోకుండా పప్పు వేసుకొని పప్పు నలిగే లోపలికి మనం పాకం పట్టేసుకుందాం. కొంచెం బెల్లం తీసుకున్నాను, ఓ పావు కేజీ కన్నా ఎక్కువే ఉంటుంది. కొంచెం అలా తీసుకొని నేను పాకం ఎలా తీస్తానో పాకం చూపిస్తాను మీకు. ఇప్పుడు బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు వడకట్టేసుకుందాం. చూసారా ఎంత మట్టి వచ్చిందో, అందుకని ననేసి వడకట్టుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చినంత వరకు మరగబెట్టుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం, నలిగిపోయింది. ఇగోండి, నీళ్ళు వేయకోకుండా ఇలా రుబ్బుకోవాలి, నూనె లాక్కోకుండా ఉంటాయి అన్నమాట. బాగా నలిగిపోయింది, ఉప్పు కూడా వేసాను కదా, ఇప్పుడు తీసుకుందాం. ఇగోండి చూసారా, ఇలా స్టిక్కీ స్టిక్కీగా రావాలి. చూస్తున్నారు కదా, ఇలాగా గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ఎక్కువ రావాలన్నమాట. వస్తే అప్పుడు అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, చిక్కగా ఉంది. ఇలా ఉన్నప్పుడు యాలకులను పంచదార కలిపి ఆడుకున్నానండి. ఈ మిక్సీలో చేశాను. ఈ పౌడర్ వేసేద్దాం. వేసి బాగా కలిపి సిమ్లో పెట్టుకొని వేసుకునే ముందు పిండిని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా మద వేసుకుంటే అంత బాగుంటాయి. ఇగోండి, నేనైతే పెరుగు వేసిన ఈ కవర్తో చేస్తున్నాను. మీరైతే మీకు అవైలబుల్గా ఏది ఉంటే దాంతో చేయండి. అరిటాకు అయితే ఇంకా బాగుంటాయి టేస్ట్ అదిని. ఇలా వాటర్తో తడుపుకోవాలి. తడుపుకొని కొంచెం ఇది రౌండ్గా బాల్లా చేసుకొని నీట్గా ఒత్తేసుకుంటే పగుళ్ళు లేకుండా ఒత్తుకొని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి పుల్లలతోనే తిరిగేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైతే ఆన్లైన్లోనే గారెలు తిరిగేసుకోవడానికి, అప్పడాలు వేపుకోవడానికి అవి బాగానే వస్తున్నాయి. ఇదివరకు అయితే ఇలాంటి పుల్లలతోనే తిరిగేసేవారు. నా దగ్గర అయితే ఇది ఉంది, నేను దీంతోనే చేస్తూ ఉంటాను. ఇగోండి, ఇలాగ ఎర్రగా కాలే కదా, ఇవి తీసుకొని బెల్లం పాకంలో వేసుకుందాం.
వేడిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పాకం బాగా పీల్చుకుంటాయి. ఒక అరగంట సేపు అలా వదిలేస్తే మటుకి చక్కగా పీల్చుకొని చాలా బాగుంటాయి. ఇగోండి బెల్లం గారెలు అయిపోయింది. ఇక చూసారా, ఎలా ఇవి ఒక అరగంట సేపు నాననిద్దాం. నాననిచ్చిన తర్వాత అప్పుడు మీకు చెప్ చూపిస్తాను.
ఇవిగోండి బెల్లం గారెలు రెడీ అయిపోయి జ్యూసీ జ్యూసీగా చాలా బాగా చూసారా. ఇగోండి ఇగోండి చూడండి, మొత్తం అంతా కూడా చాలా బాగా జ్యూస్ అంతా పీల్చుకొని చాలా బాగుంది. టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడు. చాలా బాగా వచ్చాయండి. స్వీట్ అయితే మటుకు కరెక్ట్గా సరిపోయింది, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరి ఇంకిన్ని వీడియోస్ కోసం మా Aha Populu Pettey ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.